బుజ్జి,
అమ్మా.
ముచ్చట చెప్పుడు మర్చిపోయిందే. మన కట్ట కింది కింది మక్కకు నీళ్లు కట్టుడు మర్చిపోయినా. ఆ మోర్లో పున్న కొడుకు చెప్పు, ఆయనతో మర్చిపోతాడు.
సరే అమ్మ, చెప్తాను.
నేను పోయేస్తా. పైలం అంత లొల్లి పెట్టుకోకు.
సరే.
నేను తమ్ముడు తమ్ముడు శను పాయింట్ ఎందుకు ఎత్తావురా? ఇలా లుంగి లుంగి ఆడితే దీని తల్లి చల్లగా అడుపు కొడుతుంది,
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
చల్లగా అడుపు కొడుతుంది ఏసీ లెక్కన. ఎందుకురా పాయింట్ వేస్తావు?
అన్నా, నా లోపట షెడ్ లేదే, లుంగి కట్టుకుంటే బండారం బయట పడుతుంది.
తమ్ముడు షెడ్ లేకపోతే రంది ఎందుకు వాడుతున్నావురా? కొనుతా రండి కొనుతా, నువ్వు రంది పడకు.
అన్నా, షెడ్ వేసుకుంటే బిగబట్టినట్టు ఉంటుంది.
బిగబట్టినట్ట?
అరే ఏంట్రా ఇది?
గంట కుత్త ఉన్న డైర్లు ఇంకోకుంటే మాత్రం
కర్మణ్యే వాదికారస్యం చాణక్యం అమాయకమిర్కించం.
అయితే అని ఇంకో బీరేద్దామా?
సిగ్గుండాలరా, యుద్ధం కూడా ఆ తర్వాత ఆపేస్తారా. నువ్వేంట్రా పొద్దున్న లేచిన దగ్గర నుంచి దాని మీద దాడి చేస్తానే ఉన్నావు ఏదో మూల.
పోదామా?
ఇంకో బీరు ఏదద్దు కానీ వదిన తిడుతుంది, ఇంటికోయే ఇక చాలు.
సరే పోదాంపా. దరా ఏడు తీసేపోతావురా? మీ ఇంటికి తీసేపోతావా? అటు మీ ఇల్లు, ఇటు నా ఇల్లు. నా ఇల్లు చూసినా నేను అత్తున్నాను, దగ్గరికి వచ్చింది దగ్గరికి నడుపో. అబ్బా మీ ఇంటికి తీసుకుపోదాం అనుకున్నావు రా ప్లాన్ వేసి. గోల్డ్ రా గోల్డ్. శ్రావణి, శ్రావణి, వస్తే శ్రావణి.
ఏంటి నా ఒక్కడు గిట్ల వెళ్తాడు?
ఆ, ఏం పుట్టింది నీకు చెప్పేంటిదో?
ఏం పుట్టలేదు నాకు పుడుతుంది, అదే పుడితే గిడితే నీకు పుడుతుంది. నేను లోపలికి ఎక్కించుకున్నా తెలుసా. అయినా కానీ నువ్వు నీ అవ్వ నాకు ఇల్లు రాలే. ఇంటి అల్లుడు అంటే ఎట్లుండాలి, గజ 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 అనకాలే. మీరు బాడుకు కర్రోడు నలుగురోడు ఎన్నంటే బా ఆడి రాజ్యం అంటే గిట్లా ఉంటా. అదే ఎందుకంటే బొమ్మంగారు చెప్పిర్రు రంగం మొత్తం ఆడి రాజ్యమే అని. చూస్తా నీ రాజ్యం అంతు అంతు తెలుస్తా.
అంతేనా గురువుగారు?
అవును, నీ అంతే.
మనసు మార్చుకోరా?
పట్టుదలొస్తే డ్రాయరే మార్చుకోను, ఏదో మనసెంత.
ఏందిరా నల్లి కుట్లోడా నప్పదట్లోడా? అందరు మొగోళ్ళు బయట పోయి పని చేసుకొని వస్తే నువ్వేం చేస్తున్నావురా? బగ్గ తాగచ్చి నడింట్లో వంటాను, నిన్ను ఇచ్చకపోతే ఏం చేస్తారా? ఇంకా తిడతారు అని మా అవ్వ నన్ను పేరు చేస్తున్నావా? ఈ మాటలు గిట్ట మా అమ్మిన్నదనుకో అస్సలు మంచిగుండదు. సమయానికి అది ఇంట్లో లేదు, బతికిపోయినావు బిడ్డ.
అమ్మా నన్ను గంత మాట్లాడవాలే చట్టంతా మొగని పట్టుకొని గంత గంత మాట్లాడవాలే. ఇలా నీ సంగతి చూస్తా, నీ అంతు అంతు చూస్తా నిన్ను ఇవాళ.
అంతేనా గురువుగారు?
అవును, నీ అంతే.
మీ అమ్మకి అయితే ఇంట్లో లేదా?
మా అవ్వ నువ్వు వాడే బాగోదాన్ని చూస్తే ఈ వరకు అది ఇంట్లో ఉంటే నీ సంకల పెట్టి విసుకు, అర్థమైందా?
ఇలా నువ్వు నా ఓపిక టెస్ట్ చేస్తున్నవే, బీపీ బీపీ తెప్పుతాను, పిచ్చి పిచ్చి లేపుతాను. నీ సంగతి చూస్తున్నా ఇలా. అయితే కానీ పొద్దున్న రెండు వందలు అడిగితే బయట నీకు ఎక్కడ అంటావా అని అంటే నాకు తీసుకోవాలి అనుకున్నావా? ఆ పోషితుల డబ్బులు పైసలు దాస్తావా తెలియదు అనుకున్నావా? తెలుసే, అంత తెలుసు.
ఇయ్యాల కూడా డబ్బుల పైసలు తీసినావా దొంగ మొక్కపోడా? నువ్వేమో వచ్చి తీసుకొని పోవుడు, మా అమ్మ వచ్చినాక నన్ను తిట్టుడు. గట్ల కాదు, నేనే ఇయ్యాలని సంగతి చెప్తా, నువ్వు ఇంట్లోకైతే రా.
వామ్మో.
ఏందా ఇవాళ నువ్వు నా దూతావు, నిన్ను ఇలా చిలుకలు కలిగి చుట్టపోతే నా పేరే సత్తిగాడు కాదు. ఇంటి చుట్టూ ఇంటి చుట్టూ దింపుకుంటూ కొడతా నిన్ను.
అట్లనా? రారా పడుకో, నువ్వు ఇంట్లోకి రా.
ఎప్పా ఎప్పా ఇలా నీ సంగతి చూడకపోతే చూడు.
ఏ రారా.
ఏమయ్యా గిట్లనే ఉంటుందా ముచ్చట? రాత్రి ఉడకపోతుందని వచ్చి బయట వంటి ఎలా చూస్తే ఏమనుకుంటారు? లేవు నేను ఆకలి ఉడవాలి.
ఏంది పొద్దున పొద్దున లేపుతున్నావు? అబ్బో అబ్బబ్బబ్బబ్బా. అబ్బో
ఏమైంది?
పెయ్యంతేందే అంత పచ్చి పచ్చి బాలింతలు ఎక్కున్నది. ఓ రాత్రి నువ్వు గిట్ల నన్ను కొట్టినావే,
బో నేను మిమ్మల్ని కొడుతున్నా అండి? లేదు.
మరి నాకేందే ఇంతెవరో కొట్టినట్టు పెయ్యంత పచ్చి పచ్చి అనిపిస్తుంది. అబ్బో మరి నేను ఇట్లా నేను కొట్టినానే?
అదేనండి, రాత్రి మీరు నన్ను కొట్టేటప్పుడు ఈ గోడకొక్కసారి ఆ గోడకొక్కసారి పడి బయటకు వచ్చి కింద పడ్డారు.
అబ్బో నీ పర్ఫార్మెన్సు. మరి ఇవ్వరాక గాడి సరిపోతలేదని వచ్చి బయట వండుకున్నా అంటే కదనే.
అయినా నువ్వేంటండి ప్రతిదానికి క్వశ్చనింగ్?
కాదండి, నేను మిమ్మల్ని రాత్రి ఎంత పిలిచినా కానీ లోపలికి మీరు రానే రాలేరు.
ఆ, ఆ.
హలో సారు, ఎటో పొద్దుగానే బయలుదేరిర్రు
ఏం లేదు, బయటకు వెళ్దామని.
బయటకా? నిన్న మా అమ్మ ఊరుకోంగ ఏమని చెప్పింది? మక్కకు నీళ్లు కట్టలే బిడ్డ, అల్లుతో కట్టిపోయమన్నది. నువ్వు బగ్గ తాగొచ్చి నాడు ఇంట్లో అన్నావు, మక్క నాన్నే వండబెట్టినావు కదా, ఇలా మళ్ళీ పొద్దుగా లేచేటో పోతున్నావు. హలో, పెట్టిన బొట్టు ఎరగద్దు, నోట్లో ఒక కళ్ళు చుక్క కూడా పడద్దు. అట్లా ఇంటికి వచ్చినావు అనుకో ఓకే, లేదంటే నీకు దర్వే పో.
ఆ, ఉమ్, సరే పోయేస్తా.
అర్థమైందా?
బుజ్జి, ఓ బుజ్జి,
అమ్మా వచ్చినవా?
ఇగో ఎండ పాడగానే ఇట్లా ఒట్టి పాడైతాను. గిన్నె నీళ్ళే పాడగానే ఎప్పుడు పోతాయో తెస్తానవానే.
ఇవే అమ్మ, అమ్మమ్మ గిట్ట మంచి ఉందా?
మంచిగానే ఉందే బిడ్డ. మొన్న రెండు వద్దులు బయలుకి పెట్టిందట, దావకాండ పోతే తక్కువైంది. ఇక నేను బోంగ షేపులను కొబ్బరి బొండాలు తీసుకుపోయినా. అయితే కానీ ఈ నలమొక్కపడి ఎటుపోయిండే? మక్కకు నీళ్లు కట్టమన్నా కట్టిండా?
అగో అడుగుతాను సప్పుడు చేయమైందే, మా అక్కకు నీళ్ళు కట్టిరా ఆయన ఎండ పెట్టిర్రా? ఎటు వేయండి కనబడతలేడు
ఏం చెప్పమంటే అమ్మ, నీ అల్లుని గురించి నీకు తెలియదా? ఉన్నప్పుడు ఉట్ల పండుగ, లేనప్పుడు లొట్ల పండుగ. గాయనను మార్చుతావా?
అంటే మళ్ళా దాకా గాడిద కొడుకు. ఇక వాడన్నాడు మారతాడే ఇక.
నీ అవ్వ ఏం చెప్పాలా నేను? ఆడు నిన్న రాగచ్చిండు, నన్ను బొట్టు బొట్టు కొడతా అన్నాడు, నీ అంత చూస్తా అన్నాడు, మన ఇద్దరిని ఇల్లు చుట్టూ దింపుకుంటా కొడతా అన్నాడు తెలుసాయే.
అబ్బా ఆ గాడిద కొడుకు అయితే రాని వచ్చినాక సంకల పెట్టి ఒత్తుతా, తొక్కి పెట్టి నారదిత్తా. ఎట్లా మాట్లాడిందే వాడు, గన్ని గన్ని మాటలు అన్నాడే వాడి అయితే రాని నన్ను ఆగబడతా నీ సంగతి చెప్తా నేను, నన్ను ఆపేదే లేదు.
అంత మంచిగా అదే
మంచిదే పిల్లగా, నువ్వు మంచిగా ఉన్నావా?
ఆగిట్లున్నా
ఏది గిట్టచ్చినావు?
రావాలేంది?
అయ్యో మహిళలే కొంచెం పడతావు ఏదైనా ముచ్చటన్న వరకే.
ఏ కూర్చో.
కూసో, మళ్ళీ వెనక సినిమా వదిలే కూసోమనలేదు, ఇంటి మోగాన పోతే అంటావు. ఆవు పిల్లగా, మొన్న రాళ్ళ వానకు అందరి పొలాలు అన్నీ ఖరాబ్ అయినాయి. ఆ ఉన్న పొలానికన్నా దోమల మందు కొట్టినావా లేదా? కొట్టకుంటే ఆయనతో నాలుగు ఇద్దరు కూడా చేతిలో పడాయి. ఏం వానలో ఏమో పొలాలన్నీ ఖరాబ్ అయింది, మాది కూడా ఖరాబ్ అయింది. ఎట్లనో ఏమో.
పోయిన పొలాలు పోయినాయి కానీ ఇక మొక్కజొన్న కాపాడుకోరా వదినే, మొత్తం ఎండిపోతుంది. మీకు పెట్టుబడులు తారేస్తున్నట్టున్నాయి.
ఏంది పిల్లగా గట్లా అంటున్నావు?
మరి లేకుంటేంది వదినే?
ఏం చెప్పమంటున్నావు చిన్న బాపు? మీ అల్లునికి మక్కకు నీళ్లు కట్టవా అని చెప్పబట్టి వారం రోజులు అవుతుంది. ఇంతవరకు ఆ చేను మొక్క వేయింది లేదు, మక్కకు ఒక కాలు వేగేసింది లేదు. చెప్పుకుంటేనేమో మానం పోతుంది, చెప్పకపోతేనేమో పానం పోతుంది. ఏమన్నా మేము మాట్లాడినాం అనుకో మా మీదకే లొల్లికి లేస్తాడు.
నిజమేనే బుజ్జి, ఆడేందే ఎప్పుడు చూడు కోటర్ సీసాలు పట్టుకొని తిరుగుతుండు. అయినా గాడేం పని చేసేటట్టున్నాడే బుజ్జి. అవునే బుజ్జి, నువ్వేమో ఆడగొట్టిండని బట్టి తిట్టిండని బట్టి మీరు ఇద్దరు కలిసి ఆనే పుట్టు పొట్టు చంపినాడు కాదే.
ఏంది మేము
మేము కొడతానా తిడతానవా?
ఏంది మేము
మేము కొడతానా తిడతానవా? అవ్వా ఇదెక్కడ కర్మం పాడైంది, ఇదెక్కడ ఇలా వరస గిట్ల కంటి చేసి పాడి చేస్తాడు. ఏ అవ్వ ఏమున్నాడే?
కంటంటే ఆవు అదినే. ఓ బాబా, నలుగురు ఉన్న కాడ కాదే ముచ్చట, నలుగురు రాయ కాడ కాదే ముచ్చట. నా పిల్ల ఉన్న అత్త కలిసి బాగా కొడుతున్నారు అంటే చెప్తాను. ఇంకా నిన్నటికి నిన్న దూరం రావదినే, నుసలు చూపెట్టబట్టే కన్ను చూపెట్టబట్టే. అవునే బుజ్జి, పొలగాన్ని ఒక్క నిమిషం గంటగానం కొడతా అదే నీ అవ్వలేదు చూసి.
నీకెందుకయ్యా అవన్నీ? నువ్వు నీ పని నువ్వు చూసుకో.
నీ అవ్వ నువ్వు గట్లంటవేంది చిన్న బాబు? అంటే మా అమ్మ నేను ఇద్దరం కలిసి కొట్టమంటున్నావా? ఆ తాగుబోతోడు నిన్ను బాగా తాగొచ్చిండు, నన్నే కొడతా అని చెప్పేసి ఇంట్లోకి వచ్చిండు. ఇంట్లోకి వచ్చి ఆ గోడకు ఒకసారి పడ్డాడు, ఈ గోడకు ఒకసారి పడ్డాడు, బయటకు వచ్చి సలసక పడ్డాడు, కన్ను కమిలిపోయింది. దానికి నేనేం చేయాలి?
అది మూత మూసినదా?
అయ్యో గట్లయినా అదే బుజ్జి, మరి నువ్వే మీద కూర్చుని గిప్ప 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 బుద్ధి వాళ్ళు ఊరంతా చెప్తున్నా పలానా మంచివాడు మంచుతాడు ముచ్చట నువ్వు.
అబ్బో అబ్బో ఏంది పిల్లగా నువ్వు చెప్పేది? గట్ల చెప్తాడ వాడు? వాడైతే ఇంటికి రాని వాని సంగతి చెప్తా.
అయ్యో ఇంకో ముచ్చట చెప్పాలి కదా అదే, నీతో ఊగలు పెట్టుకుంటా చూసినావా మీ ఇంటి పక్క ఈ రక్క దాని దగ్గరికి పోయి అర్ధ గంట సేపటి నుంచి ఇదే ముచ్చట చదువుతాడు నా చెవులతో నేను నిన్న. అబ్బో చిన్నోడు కాదు అల్లుడు.
వామ్మో వాడైతే ఇంటికి రాని వాని సంగతి చెప్తా.
అమ్మా నువ్వు వచ్చినావంటే వాడు ఇంటికి వస్తాడా? ఏ నువ్వు ఇంట్లోకి పో, వాడు వచ్చినాక నేను చెప్తా, సరేనా? నువ్వు పోయే,
ఇక నేను కూడా పోయేస్తా వదినే. అవు కానీ నేను చెప్పినట్టు చెప్పకూరి,
సరే
మేమెందుకు చెప్తామే.
మళ్ళీ నన్ను పెడతాడు.
సరే, వాడు రాని, నేను ఇంట్లోకి పోతాను.
సరే నువ్వోయే. చిన్నబాబు మా అవ్వ వచ్చిందని నీ గల్త కూడా చెప్పకు, నువ్వు ఇంటికైతే రాని అని పంత వాళ్ళగా నీయల్ల.
చెప్పా చెప్పా.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
నా అత్త సూర్యకాంతం ఎల్లాది ఇంటికా లేదు. నా అత్త సూర్యకాంతం, నా అత్త సూర్యకాంతం. ఒసేయ్ శ్రావణి, అబ్బా ఏం కూర్చున్నావే, బొడ్రాయి లెక్క గన్వల్లనే ఉన్నావు కదా. అత్త నాకు బిడ్డ ఇలా నన్ను నిన్న రాత్రి కొట్టినావు, ఇంకేమంటే ఆ గోడకు వాడి ఈ గోడకు వాడి బయట సరస్సుగా పట్టాను సరస్సుగా. ఆగు నీ సంగతి చెప్తా. అయ్యా నీ సంగతి చెప్తా శ్రావణి, నీ సంగతి ఎలా అటు ఇటో తెలిసి పారేస్తావు. నీ అంతు అంతు చూస్తే వాళ్ళ,
దొరగారేందో అంటుండ్రు.
నీ అంతు అంతు చూస్తే వాళ్ళ.
అయ్యో దేవుడా, మళ్ళా తాగొచ్చినవా? ఇంకా మా అక్కకు నీళ్ళు కట్టమని చెప్తే కదా, కట్టినవా? నేను ఎన్నిసార్లు చెప్పినా కానీ నా మాట ఒక్కసారి నేను అయితివి. నేను జావల్లా బతకల్లా ఇక నువ్వు ఏమర్తి.
అబ్బో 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 నీ పర్ఫార్మెన్స్, నీకు పది పంది అవార్డులు ఇచ్చినా సరిపోవే, నీకు పది పంది అవార్డులు ఇచ్చినా సరిపోవే, సరిపోవు. అయితే కానీ మా అత్త the great Telangana Shakuntala Suryakantham వచ్చిన
ఎందుకు మా అమ్మతో నీకు అంత భయమా?
చంచే మీ అమ్మకి ఎవడే భయపడతాడు? పులి ఇడు పులి పులి ఏమనుకుంటున్నావు?
పిలవాలా మరి మా అమ్మను?
వచ్చినా
ఏ రాలే గాని
మీ అమ్మత్త భయమని ఉన్నావే? విషయాన ఒక నిమిషం కార్యాలు తల్లు ఉన్నాయి, గుండె అయిపోయినట్టు అయింది. అయితే నేను మీ అమ్మ భయపడతా అనుకుంటానా? మీ అమ్మ పులి అనుకుంటాను, పెద్ద పులి అనుకుంటున్నా. పెద్ద గుడ్డలు మీ అవ్వ గుడ్డలు, పెద్ద గుడ్డలు మీ అవ్వ గుడ్డలు. అది గుట్టలలో ఉండడానికి తప్ప ఇంట్లో ఉండడానికి పని చేయవి.
అట్లనా?
మరి అల్లుని కింద కూడా ఇల్లు అమ్మ అంటే ఊరికే దురిగత్తా, అదే ఊరికే దురిగత్తదా అమ్మ అని వెళ్తే రాదే పిసిరానా
అమ్మా అమ్మా ఇగరా
వచ్చినావే. ముందు అది చెప్పిపోతుంది అంటే పర్ఫార్మెన్స్ అంతా వేస్ట్ అయ్యి ఛీ, కర్మం పాడుగాను. ఇప్పుడు ఏమంటుందా
అల్లుడు
దాస్తావు కూర్చో.
హా,
ప్రయాణం మంచిగా జరిగింది అత్త?
నా ప్రయాణానికి ఏంది అల్లుడు, మంచిగానే జరిగింది. కానీ నువ్వు ఏడేడా ఏ ఇళ్ళలో ప్రయాణాలు చేసుకుంటున్నావు?
నేను వేరే ఇళ్ళల్లో ప్రయాణం that's not correct అత్త, that's not correct అత్త. I'm gentleman you know.
ఈ ముఖానికి ఇంగ్లీషు ఉన్నారా?
Oh shit, ఇది ఇంగ్లీష్ అత్త? I don't know English real, I speak only Telugu.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
ఇంగ్లీష్ ఒక్కటే నాయమ్మ, తాగినాక తాగుతానికి ఇంకా చాలా భాషలు వస్తాయి. తాగిన దిగినాక ఒక్కటే తెలుగు వస్తుంది.
ఆహా, అయితమైనా కానీ నువ్వు ఏడేడా ఏమేం ముచ్చట ఎట్లా చెప్పుకుంటాను నా గురించి, నా బిడ్డ గురించి? ఎక్కడే ముచ్చట చెప్తావు నీకు గుర్తుకుంటుందా?
మా అమ్మ నేను ఇద్దరం కలిసి నిన్ను కొట్టినామా? మొన్న రాత్రి నేను నిన్ను కొట్టినా? కొంచెం సిగ్గుమానం ఉన్నదా? ఎందుకు తాగచ్చి పోయి పడ్డా అని చెప్తే నలమకం అవుతుంది అనుకున్నావా? మేము కొట్టినామని చెప్పినవాట. మా అమ్మ ఇంటికాడ లేనో లేకపోయే ఉన్నది నేనే కదా, నేను నీ మీద గెలుతానా? ఎట్లా చెప్పినావు మందికి?
అబ్బా కప్పునోరుదానా, నవీన కూర్చుంటే గిప్ప గిప్ప గుద్దులేదానే, నవీన కూర్చుంటే గిప్ప గిప్ప గుద్దులేదానే. ఈ కన్ను చుట్టు పోయింది ఎవరు చేయబట్టే నువ్వు కాదని కొట్టింది. ఇక్కడ బొడి చచ్చేటట్టు గుద్దింది వాళ్ళే. ఇంకా నేను కొట్టినా కింద పడ్డా అని చెప్పుకుంటా అనమాట. అమ్మా బాగా అవుతుంది నీకు.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
ఏదో పొల్ల సంబరపడి ముచ్చటపడి రెండు దెబ్బలు వేసింది, దానికి నా మంది సవిది గిరి దగ్గరకు పోయి చెప్తావా నువ్వు?
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
ఇంకా పోయి పోయి దాని దగ్గరికే పోయి ముచ్చట్లు పెట్టినావు ముచ్చట్లు.
అది రాసిందా ఎన్న పూస దెబ్బలకు మరి?
అబ్బా గీ కురిపిట్ట మొకందానా, అబ్బా గీ కురిపిట్ట మొకందానా, దెబ్బలు నువ్వు కొడితే మంది అది రాస్తా. అదే నన్ను చుట్టూ ఆపట్టా మందురాయనికి. చూసినా అత్త నీ బిడ్డ ఎట్లా మాట్లాడుతుందో.
మరి సుట్టం పట్టం కానప్పుడు దానింటికి పోయి ఎందుకు చెప్పినావు?
అయ్యో ఏదో బాధ వచ్చే బయట చెప్పుకున్నా.
అంతగానో బాధ పెట్టిరా నిన్ను?
పెట్టలేదు, కొట్టింది.
ఏదో రెండు దెబ్బలైతే గాయం తోసుకోవా చేసుకున్న మొగనివి? మీ మామనైతే నేను ఎన్ని దెబ్బలు కొట్టినా కూడా ఒక్క మాట కూడా బయట పడకుంటున్నాడు. మీ మామనైతే నేను ఎన్ని దెబ్బలు కొట్టినా కూడా ఒక్క మాట కూడా బయట పడకుంటున్నాడు.
అందుకే వచ్చు అది చెప్పను రెండు. అరే మామా దా.
మామ రాని ఎట్లా విలువ బుద్ధి అవుతుంది నీకు? లగ్గమై రెండేళ్ళు అవుతుంది, ఇంతవరకు పిల్ల లేదు పీసు లేదు, తాక్కుంటా తందనాలు ఆడుకుంటా తిరగబడుతీవి. ఆ కొద్దిగా నన్ను నీకేమన్నా అనిపిస్తలేదా చెత్తకు? ఆ పోరగాళ్ళు లేకపాయే ఎట్లా బతకాలి, సంసారం ఎట్లా ఎల్ల తీసుకోవాలి అని ఏం లేదు, తాగుడు తందనాలాట గిదేనా నీ పద్ధతి? అంటేనేమో మా అత్త అన్నది, మా అత్త కోపం చేసిందని మంది ముందట నన్ను బదనం చేస్తాను, నా బిడ్డను బదనం చేస్తాను. కొద్దిగా నీకు బతుకుదేవు లేదా? మొన్న దావకాన్లోకి పోతే మందు బంద్ చేయమన్నారు, నువ్వు బంద్ చేస్తానవా? నీకు కొద్దిగా నన్న సంసారం అంటే రేవు ఉన్నదా చెప్పు మరి.
హట్టిగా సుట్టపు సూప్ అని చెప్పి నా బిడ్డ గొంతు కోసిన.
ఏం చేద్దామే అమ్మా, రాసుకొచ్చుకున్న రాత కట్టుకుంటుంది. ఆయనకి తాగచ్చి ఎల్లెలకల వంటలు ఒక్కటే తెలుసు, ఆయనకి ఎగురం తెలియదు, ఇరువాడు తెలియదు. ఏం చెయ్యాలి?
అంటే నాకు ఎగురం తెలియదు ఇరువాటు తెలియదు అంటావానే? అవు నీ సంగతి చెప్తా.
అవురా నల్ల ఒక్కపడా, నీకు ఇగురం ఇరువాటు తెలిసినాక కూర పొరడో కాకపోనా?
ఇవాళ లేదు కదా, ఎవరు నింటే అనుకుందరు సత్యాడట్టి తుప్పరాడు అనుకో బొదురు, సత్యాడట్టి తుప్పరాడు అనుకో బొదురు. అమ్మా ఇవాళ నీ సంగతి దాని సంగతి ఇద్దరు చెప్తా. నేనంటే మీ ఇద్దరు చూపిస్తా. ఆవు ఇంత అయితే బాబు మీరు అంచులు అంచులు టైట్ కావాలి మీ ఇద్దరి.
అంతేనా గురువుగారు?
అవును, నీ అంతే.
మనసు మార్చుకోరా?
పట్టుదలొస్తే డ్రాయరే మార్చుకోను, ఏదో మనసంతా.
ఏంది ఎవరెంతో చూసుకుందాం గాని పా లోపలికి. బుజ్జి లోపలికి రమ్మని, ఎవరెంతో చూసుకుందాం.
ఇలా నేనేందో మీ ఇద్దరు అలా బిడ్డలు ఇద్దరు చూపిస్తారు.
దా దా.
ఇలా ఇలా దర్వాజాలు దద్దరిల్లాలి.
అయిపోయి. అమ్మా బుజ్జి
అమ్మా
ఇంకొక రౌండ్ పా.
అబ్బా.
దా. ఇటురా.
ఆగురే మీ అమ్మ కడుపులు మాడ. ఆగురే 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 మీ అమ్మ కడుపులు మాడ.
లేకపోతే మా మీదనే జోపేస్తావు. నీకు ఎట్లా కనబడతాడు, ఎట్లా కనబడతాడు, ఎట్లా కనబడతాడు? నా మీదనే అత్త అన్న మర్యాద లేదు, పెళ్ళమన్న గౌరవం లేదు. నిన్ను.